హైదరాబాద్ సిటీలో వీకెండ్ అంటేనే సాధారణంగా అందరూ ఏ పబ్కో సినిమాకో వెళ్తారో, కానీ హైడ్రా అధికారులు మాత్రం అక్రమ నిర్మాణాలపై బుల్డోజర్స్ తో దూసుకెళ్తున్నారు. దీంతో అక్రమ నిర్మాణాలు చేపట్టిన వారికి టెన్షన్ పట్టుకుంది. తర్వాత ఎవరి వంతు అనే ఆందోళనలో ఉంటున్నారు. ఎప్పుడు ఎక్కడి నుంచి హైడ్రా అధికారులు విరుచుకుపడుతున్నారో తెలియక ఆందోళనలో ఉన్నారు. తగ్గేదేలే అంటూ దూసుకెళ్తున్న హైడ్రా ఓన్లీ వీకెండ్ లోనే బుల్డోజర్లతో అటాక్ చేస్తోంది. ఆదివారం ఉదయం మాదాపూర్లో చేపట్టిన కూల్చివేతలతో ఆ ప్రాంతంలో ఒక్కసారిగా ఆందోళన పరిస్థితులు నెలకొన్నాయి. మాదాపూర్లోని సున్నం చెరువులో అక్రమ నిర్మాణాలు చేపట్టారంటూ స్థానిక రెవెన్యూ, మున్సిపల్, ఇరిగేషన్ పోలీసుల ఆధ్వర్యంలో నివాసాలను నేలమట్టం చేశారు. ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మిస్తున్న ఓ 4 అంతస్తుల బిల్డింగ్, మరో 2 అంతస్తుల భవనాన్ని కూల్చివేశారు. అటు 30కి పైగా షెడ్లను కూడా అధికారులు కూల్చివేశారు. అనంతరం 10 ఎకరాల చెరువు భూమిని తిరిగి స్వాధీనం చేసుకున్నారు.
రైట్ రైట్, పోసుకో పోసుకో, అది పోసుకుంటే సమస్య పరిష్కారం కాదు, సమస్య పరిష్కారం కాదు.
అయితే కొన్ని షెడ్లను నేలమట్టం చేసే క్రమంలో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. తమ గుడిసెలు అన్యాయంగా కూల్చేశారంటూ కిరోసిన్ని పోసుకుని ఆత్మహత్యాయత్నం చేశారు. స్పందించిన పోలీసులు వారిని అక్కడి నుంచి తరలించారు. దీంతో ఆ ప్రాంతంలో ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి.
ఏ బ్రదర్, పోలీస్ పోలీస్ పోలీస్, ఒక్క నిమిషం. రైట్ పోలీస్, రైట్. కొంత ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. తాము ఆత్మహత్య చేసుకుంటామంటూ కూడా వారందరూ కూడా వస్తున్నారు. వస్తారు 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 వస్తారు.
ఇక దుండిగల్లోని కొత్వ చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో అక్రమంగా నిర్మిస్తున్న 11 డ్యూప్లెక్స్ విల్లాలను అధికారులు కూల్చేశారు. ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న విల్లాలతో పాటు చెరువులోనే నిర్మించిన కాంపౌండ్ వాల్ను తొలగించారు. అయితే ఈ ప్రాంతంలో చెరువును కబ్జా చేసి విల్లాలు నిర్మించినట్లుగా hmtv గతంలోనే కథనాలను ప్రసారం చేసింది. అనంతరం స్పందించిన హైడ్రా అధికారులు పూర్తిస్థాయి వివరాలను సేకరించి దాని తర్వాత కూల్చివేతలకు రంగం సిద్ధం చేసుకున్నారు. అయితే ఈ విల్లాల బిల్డర్ అయిన విజయలక్ష్మిపై ఇప్పటికే క్రిమినల్ కేసులుండగా హైడ్రా కూడా కేసు నమోదు చేసింది. ఓవైసీ కాలేజీకి నోటీసులు ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు కూల్చలేదని, అసలు ఎప్పుడు కూలుస్తారో చెప్పాలని raja singh డిమాండ్ చేశారు. ఓవైసీ కాలేజీని హైడ్రా కూల్చేస్తే సీఎం రేవంత్ హీరో అవుతారని, లేని పక్షంలో హైడ్రా విఫలమైనట్లేనని అన్నారు.
ఈరోజు హైడ్రా అధికారులు బోరబండ సున్నం చెరువు పక్కనే ఉన్న బిల్డింగ్స్, ఇల్లులు డిమాలిష్ చేస్తున్నారు. నేను హైడ్రా కమిషనర్ గారికి, అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి గారికి ఇంతకుముందు కూడా చెప్పిన, ఇవాళ కూడా చెప్తున్నా, ఈ ఫాతిమా ఓవైసీ కాలేజ్ని మీరు ఎప్పుడు డిమాలిష్ చేస్తారు? వాళ్ళకి నోటీస్ కూడా పంపించేసినారు. మళ్ళీ ఇంకా లేట్ ఎందుకు అవుతుంది? ఇవాళ జనాలు అంటున్నారు ఈ హైడ్రా కాదు, ఇది హైడ్రామా నడుస్తుంది. పేదోళ్ళది ఇల్లులు పొలగొట్టడానికి ఇమీడియట్గా వీళ్ళ దగ్గర జేసీబీలు, పెద్ద పెద్ద మిషన్లు దొరుకుతుంది. మళ్ళీ ఈ ఫాతిమా కాలేజ్ని పలగొట్టడానికి ఎందుకు ఇంత లేట్ అవుతుంది? ఏదో కాంప్రమైజ్ అయిపోయిందా ముఖ్యమంత్రికి ఎంఐఎంఓలకి? లేక అక్బరుద్దీన్ ఓవైసీ వార్నింగ్ ఇస్తే ముఖ్యమంత్రి గారు భయపడ్డారా అని జనాల్లో ఈ విధంగా ఒక చర్చ జరుగుతుంది. నేను రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి ఒక్కటొక్క మాట చెప్తున్నా, మీరు ఇంత పెద్ద ఎత్తున హైడ్రా ఒక కమిటీని ఇలా మీరు యాక్టివ్ చేసినారు, దానికి ప్రత్యేకంగా ఒక కమిషనర్ అపాయింట్ చేసినారు, ఎక్కడెక్కడ చెరువులు కబ్జా అయింది దానికి మళ్ళీ ఒక్కసారి క్లీన్ చేయాలి, చెరువుల్ని కాపాడాలని ఒక మీరు డిసిషన్ తీసుకున్నారు. కానీ ఎప్పటి వరకు మీరు ఓవైసీ కాలేజ్ని డిమాలిష్ చేయరు అప్పటి వరకు మీరు ఫెయిల్ అనుకోండి, అప్పటి వరకు మీ ఫెయిల్. ఏ రోజు మీరు ఫాతిమా ఓవైసీ కాలేజ్ని డిమాలిష్ చేస్తారు కదా, మొత్తం తెలంగాణకి మీరు హీరో అవుతారు. నేను ఓపెన్ చెప్తున్నా, మీరు తెలంగాణకి హీరో అవుతారు. ఎందుకంటే గతంలో ఎన్నో ముఖ్యమంత్రులు వచ్చినారు, కానీ ఈ ఓవైసీ బ్రదర్స్కి కుమ్ముకైపోయినారు. ఈ ఓవైసీ బ్రదర్స్కి భయపడి పనిచేసినారు.
అదే వీళ్ళు బెనిఫిట్ తీసుకొని చెరువుల్ని కబ్జా చేసుకున్నారు, గవర్నమెంట్ ల్యాండ్ని కబ్జా చేసుకున్నారు. చాలా వరకు వీళ్ళు ఎమ్మెల్యేస్ కానీ వీళ్ళు కార్పొరేటర్స్ కానీ ఒక టీం తయారు చేసి, ఒక మా భాషలో ల్యాండ్ జిహాద్ ఒక టీం తయారు చేసి వీళ్ళు ల్యాండ్ కబ్జా చేసుకున్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మీరైతే హైడ్రా కమిషనర్.
పేద ప్రజల ఇళ్లను మాత్రమే హైడ్రా కూల్చేస్తోందంటూ సోషల్ మీడియాలో విమర్శలు వస్తున్నాయి. దీనిపై స్పందించిన హైడ్రా కమిషనర్ రంగనాథ్ క్లారిటీ ఇచ్చారు. చెరువులు, ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలోని నిర్మాణాలనే కూల్చివేస్తున్నామని, ఇప్పటికే నిర్మాణాలు పూర్తి చేసి అందులో నివసిస్తోన్న వారికి ఎలాంటి ఇబ్బందులు ఉండవని స్పష్టం చేశారు. అలాంటి చోట్ల అనుమతులిచ్చిన అధికారులు, బిల్డర్లపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని తెలిపారు.